అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు ప్రచారం చేస్తున్నారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు. వైసీపీ అరాచక పాలన నుంచి బయటికి రావాలంటే ఉమ్మడి కూటమిని గెలిపించాలని కోరారు. ఒకే ఒక ఛాన్స్ అంటూ జగన్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో తనకి ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
మెర్లపాలెం గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ప్రజలు కలుసుకుని రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను, అదేవిధంగా పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ గంటి హరీష్ మాధుర్ గారిని, ఇరువురిని కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతూ ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంలో ఒక అపూర్వమైన అద్భుతమైన స్పందన మెర్లపాలెం గ్రామంలో ప్రజల నుంచి మేము చూస్తూ ఉన్నాం. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ అరాచక పాలన అంతమొందించాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క పరిపాలన, ఎన్డీఏ పరిపాలన ఈ రాష్ట్రంలో రావాలి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడం ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు కోరుకుంటూ ఉన్నారు.
గత 3 రోజుల నుంచి అనేక నియోజకవర్గాల్లో పర్యటన చేయడం జరిగింది. ముమ్మిడివరమైన లంక గ్రామాలైనా సరే, నిన్న మా మందపేట అయినా సరే, ఈరోజు కొత్తపేట అయినా సరే, ప్రతి చోటకి మన ఉమ్మడి అభ్యర్థులతో పర్యటిస్తున్నప్పుడు ప్రజల నుంచి వస్తున్న స్పందన, వాళ్ళు ఏ విధంగా ఈ 5 సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రి చెప్పిన మాయ మాటలు విని వాళ్ళకి ఓటేస్తే ఏ విధంగా విసిగిపోయారో, ఈయన చెప్పిన మాయ మాటలు అన్నీ నవరత్నాలైనా సరే, సంక్షేమం అయినా సరే, అభివృద్ధి అయినా సరే పూర్తిగా మాయ మాటలని చెప్పి 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి పైన కూడా దృష్టి పెట్టలేదని చెప్పి రేపు మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే, రేపు మేమందరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కుటుంబాన్ని మేమందరం ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆశ తెలియజేసుకుంటూ, అలాగే మళ్ళీ మా మీద రేపు మళ్ళీ అభివృద్ధి జరగాలంటే మీ ఉమ్మడి ప్రభుత్వంలోనే జరుగుతుంది అనే ఒక నమ్మకం.